హుజూర్నగర్ మండలం బూరుగడ్డ గ్రామంలో వ్యవసాయ యూనివర్సిటీ సంబంధించినటువంటి దాన్ని నెలకొల్పుతామని చెప్పేసి ప్రభుత్వం ఇటీవల ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. ఈ బూరుగడ్డ గ్రామంలో దాదాపు 160 ఎకరాల దాకా ప్రభుత్వ భూమి ఉంది. ఇందులో 100 ఎకరాలలో దాదాపు అత్యధిక మంది బీసీలు మరి దాదాపు 50, 60, 70 సంవత్సరాలుగా ఈ భూముల్ని చేసుకుంటూ వాళ్ళందరూ కూడా వ్యవసాయం చేసుకుంటూ పంట పండిస్తూ పొలం చేసుకొని వరి పంట పండిస్తూ వాళ్ళ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. కానీ ప్రభుత్వం ఏం చేసింది, ఇప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీ ఇక్కడ నిర్మాణం బూరుగడ్డ గ్రామంలో నిర్మాణం చేస్తామని ఈ సందర్భంగా మరి ఏదైతే పేదలు ఎవరైతే బడుగు బలహీన వర్గాలు గత 70, 60, 70 సంవత్సరాలుగా వాళ్ళు ఏదైతే ఈ భూమి మీద వ్యవసాయం చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారో ఆ భూమిని ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉన్నది. మరి ఈ సందర్భంగా మేము వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఎవరైతే ఇక కొద్దిమంది రైతులు కూడా కొద్దిమంది ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలిసింది, కొద్దిమంది ఇవ్వవు మా భూమి మాకే కావాలనేది కూడా తెలిసింది. కాబట్టి ప్రభుత్వం రైతులతోటి వెంటనే సమావేశం చేయాలి. సమావేశం చేసి రైతుల యొక్క అభిప్రాయాలు తెలుసుకొని మరి ఆ భూమి మరి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవటమా లేకపోతే వానికి నష్టపరిహారం సంబంధించి కూడా మేము అది ఇవ్వాలి. అదేవిధంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ప్రభుత్వం కనుక ఒకవేళ ఇది మా పేద ఏదైతే ప్రభుత్వ భూమి కాబట్టి తీసుకునేది కనుక ఒకవేళ తీసుకున్నట్టయితే మరి దానికి ఇక్కడ బయట బహిరంగ మార్కెట్లో ఏదైతే రేటు ఉందో ఆ రేటుని అనుగుణంగా మరి ఈరోజు ఎవరైతే రైతాంగం ఉన్నారో వాళ్లకు ఆ మార్కెట్ రేటు ప్రకారం కట్టించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు మరి ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ వస్తే మరి ఇందులో కూడా పక్కన ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది కానీ భూములు కోల్పోతున్న అటువంటి వాళ్ళు కానీ ఈ గ్రామంలో చదువుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించి ఆ తర్వాతనే వాళ్ళకు ఖచ్చితంగా హామీ ఇచ్చేయడంతో పాటు వాళ్ళకు ఉద్యోగాలు కల్పించిన తర్వాత ఇక్కడ ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీ నిర్మాణాన్ని చేపట్టాలి. అందుకోసం మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇక్కడ రైతులతోటి మాట్లాడి రైతులు ఏదైతే చెప్తా ఉన్నారో దాని అభిప్రాయాన్ని తీసుకొని దానికి అనుగుణంగా ప్రభుత్వం చేయాలి తప్ప మేము ఏదో మా ఇష్టం వచ్చినట్టు చేస్తామని చెప్పేసి చేయడం వల్ల ఇక్కడ మరి అందరూ కూడా పేద రైతులే, వాళ్ళకి ఇతర భూములు ఏమి లేవు, ఈ భూమిని చేసుకొని వాళ్ళ ఆధారంగా జీవిస్తున్నారు. కాబట్టి వారి రైతులతో సమావేశం చేసి రైతుల అభిప్రాయానికి అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాం.